లేదన్న, సెకండ్ టైం ఇది.
ఫస్ట్ టైం వచ్చినావా?
ఫస్ట్ టైం వచ్చినామన్న. ఫస్ట్ టైం వచ్చినప్పుడు 10 బర్రెలు కొన్నాం. కొంచెం రేటు కొంచెం తక్కువ ఉంది కాబట్టి ఇక్కడికి వచ్చి కొన్నామన్న. వర్షాకాలం అని కాదు కదా అన్న, బర్రెలు కొంచెం కట్టలేవు ఇవి. కట్టినవి ఉంటే రేట్ ఎక్కువ ఉంటుండే, కట్టక ముందు ఇవే దూడలే తీసుకున్నామన్న.
ఫస్ట్ టైం ఏం తీసుకున్నా? 10 తీసుకున్నావా?
10 తీసుకున్నా అన్న.
ఎంత పడిందా అన్నవి?
అవి అప్పుడు ఒకటి 20,000 అట్లా కొన్నా అన్న. ఒకటి కట్టలేవు అవి
ఒకటి 20,000 కట్టలే. 3 సంవత్సరాలా?
అన్న.
ఎన్ని సంవత్సరాలు
అవా నేను 1 ఇయరే పెంచిన అన్న అవి, తర్వాత మొత్తం అమ్మేసినాం మళ్ళీ.
అమ్మేసినావు? మళ్ళీ తీసుకోవటానికి వచ్చినావా?
మళ్ళా తీసుకుంటున్నా అన్న.
ఈరోజు ఎన్ని తీసుకున్నావు అన్న?
ఇప్పుడు 4 తీసుకున్నామన్న, ఇంకా 6 తీసుకుంటాం.
ఇది అదే బండి ఎంత చెప్పారన్న?
బన్నీ అన్న, ఇది బన్నీ. ఇది 36,000 అన్న.
36,000 చెప్పారు. రేట్ ఎంత అసలు చెప్తాం?
చెప్పడం దీనికి 47,000 చెప్పారన్న. అయితే 36,000కి తీసుకున్నాం మేము, తగ్గించా.
10,000 తగ్గించాడా? అదేనా?
అది 1,25,000 చెప్పారన్న. ఇవి రెండు 1,25,000 చెప్తే 1,00,000 రూపాయలకు కొన్నామన్న.
50,000 పడింది.
50,000 ఒకటి.
చూడా
సూడి అంటారు కానీ గ్యారంటీ ఉండదు
గ్యారెంటీ
అన్న. 3-4 మంత్స్ చెప్తారు అన్న వాళ్ళు. వాళ్ళు చెప్తారు 3-4 మంత్స్, కానీ గ్యారంటీ ఉండదు. 36 ఇది 1,72,000. ఇది 36, అది 36, ఇవి రెండు లక్ష.
ఈ 2 లక్షలు.
ఇప్పుడైతే ఎక్కువ ఉన్నాయన్న రేట్లు. చిన్నవి 36, 30,000 అట్లా చెప్తున్నారు అన్న.
మరి ఇది 36 అన్న.
36. ఇది ఫార్మర్ దగ్గర కొన్నామన్న, రైతు దగ్గర. ఇది ప్లస్ అది మాకు ఇంతకు ముందే కొంచెం అవగాహన ఉంది కదా అన్న దాని మీద, అందుకనే.
ఉందా dairy farm?
ఉంది ఉంది.
ఎన్ని ఉన్నాయి అన్న?
50 బర్రెలు ఉన్నాయన్న మా దగ్గర.
50,000 ఉన్నాయి. ఎన్ని బ్రీడ్లు ఉన్నాయి మీకు?
మా దగ్గర 3 బ్రీడ్లు ఉన్నాయన్న ఇప్పుడు.
ఏ బ్రీడ్ హైలైట్ హై మిల్కింగ్ వస్తుంది మీకు?
జాఫరాబాది అన్న.
Jafrabad. Long term milk
milk మొత్తం అన్న మనది ఒక్కరోజు 150-200 లీటర్స్ అన్న.
ఎక్కడికి వస్తావన్నా?
మొత్తం బూత్లో వస్తామన్న మేము.
బూత్లోకి వస్తాం. మంచిగా ఉందా రేట్ మరి? ఇప్పుడు dairy farm పెట్టుకుంటే లాభమేనా?
లాభమే అన్న, కానీ ఎవరు చెప్పరు మనకి లాభం అని
కానీ లాభం అంటే ఎన్ని సంవత్సరాలు ఉండాలి?
అన్న.
లాభం అంటే dairy లో ఎన్ని సంవత్సరాలు ఉండాలి?
మీ 4-5 ఇయర్స్ అన్న, మీరు ఎట్లా కష్టపడితే అట్లా.
4-5 dairy. ఓకే, ఈరోజు చూసింటారు కదా మార్కెట్కి, ఏం బ్రీడ్స్ వచ్చినాయి అన్న?
దీంట్లో అన్న చాలా బ్రీడ్స్ ఉన్నాయన్న. మనం ఇప్పుడు స్టార్ట్ ఆల్రెడీ మన దగ్గర బర్రెలు ఉన్నాయి కదా అన్న, ఇవి దాంతోపాటు వీటిని కూడా చూసుకున్నాం అనుకో, మనం కొంచెం బెనిఫిట్లో ఉంటాం.
ఎర్రగడ్డకి ఎన్నిసార్లు వచ్చినావు?
5-6 సార్లు వచ్చినాయి సార్ నేను. 5 సార్లు వస్తే ఇప్పుడు ఈసారి వస్తే 1,20,000 కొన్నాయి పడ్డలు. మురుమురాయి 3 ఉన్నాయి, మురుమురాయి 3 ఉన్నాయి. మన కిరణ్ అన్న దగ్గర కొన్నాం.
ఏ బ్రీడ్ చెప్పినాడు?
ఈ అవి 1,25,000 20.
బ్రీడ్ జాతి?
ఈ జాతి మన ముర్మురా మురా జాతి.
ముర్రా జాతి. అవి జఫరాబాద్గా
అది జఫరాది ఒకటి. ఇవి కూడా ముర్మురానే. ఈ మురా రెండు బండి ఉన్నాయి.
ఇప్పుడు ఎంత కొన్నావు?
ఒక 20 లోపలనే, 23, 25 కొన్నాం సార్.
5 కొన్నారు. 5 ఎంత? లక్ష రూపాయల?
1,20,000.
1,20,000. అగ్గు ఉన్నాయా రేట్లు?
అగవైంది కదా సార్, ఇది ఎక్కువనే రేట్లు.
ఎక్కువ ఉన్నాయా?
ఎక్కువనే.
వర్షాకాలం అగ్గు అంటారు కదా.
ఎక్కడ ఎక్కువ సార్, ఇప్పుడు వచ్చినాం పోతున్నాం, ఇప్పుడు ఏం సార్ తిప్పలు పడుతున్నాం. ఇప్పుడు ఏడనో షెడ్ చేసుకుని వేసుకుందామని కొన్నాం.
అచ్చా, dairy farm పెడదాం.
dairy farm పెడదామని.
ఇంకా తీసుకుంటారా మరి? ఎన్ని తీసుకుంటావు?
ఐదు, ఇంకా ఐదు కావాలి కానీ ఇప్పుడు లేవు అవి బట్టలు. ఇక
ఉన్నాయి కదా మరి.
ఉన్నాయి కానీ ఇప్పుడు చాలు. ఇప్పుడు ఈ మేత ఉండాలి కదా, మేత వేసినాక తర్వాత ఈ 2 సంవత్సరాలు ఇంకా ఎట్లా నడిపిస్తున్నాము.
పోవాలి కదా.
ఇప్పుడు చూసి మళ్ళా తర్వాత తీసుకున్నాలి. ఒక 50 పెడదామని. ఆహా, అమ్మేది కాదు, మనం పెంచినకే, మనం పెంచినే కాదు, అమ్మేది కాదు, మనం పెంచుకునేదానికే. మన రైతు దగ్గర మనమే సొంతం.
ఇది తీసుకుంది.
తీసుకుని మన రైతు దగ్గరనే. ఇంకా ఈ జాలు ఇక నడిచినాక చూస్తాం. ఇంకా
మళ్ళీ వారం ఉండిపోతావా
మళ్ళీ వారం అయినాక వస్తాం.
మరి? అంటే దీనికి చిట్టి చేసినావా?
చేయలే చిట్టి చేయించుకుంటా.
ఎంత చెప్తున్నారు చిట్టి
300 అంట ఒక గేదెకి.
ఈరోజు?
అవు చూసిన సార్, అన్నీ మొత్తం తిరిగి చూసిన సార్.
మరి ఎటువంటి బ్రీడ్లు వచ్చినాయి?
బిడ్డు కానీ జర రేట్ ఎక్కువ ఉంది సార్.
ఎక్కువ చెప్తున్నారా?
రేట్లు జర ఎక్కువ పెరిగినాయి ఇప్పుడు సారి.
బ్రోకర్స్ ఎక్కువ చెప్తున్నారు
పోయినసారి జర రేట్ తగ్గి ఉండే, ఈసారి జర ఎక్కింది. రేట్లు ఎక్కువైనాయి దుడ్డెలు కూడా.
రేట్లు.
30,000, 35, 40, 50, 60 చెప్తున్నారు ఒక దుడ్డకు గేదెలకు.
మరి ఎట్లా చూసి అడగాల బేరం?
ఇప్పుడు నేనే డైరెక్ట్ మాట్లాడుకున్నా.
మాట్లాడుకున్నాం.
డైరెక్ట్
చోట ఒకటి ఎంత చెప్పారు?
30, 40 చెప్పారు.
నువ్వు ఎక్కడి నుంచి అడిగినావు బేరం?
ఒకటి 30, 40, 50 చెప్పారు ఫస్ట్.
నువ్వు 20,000 అడిగినావా?
20, 30 అని అడిగిన.
ఇచ్చేసినావు.
టోటల్గా 5 గేదెలు తీసుకున్నాము, 1,20,000.
ఈరోజు Erragadda ఫస్ట్ టైమా?
లేదు, ఇంతకుముందు 4 సార్లు వచ్చినాం.
ఏం తీసుకున్నావు అన్నప్పుడు?
అప్పుడు బర్లే తీసుకున్నాము. అంటే మన వెహికల్ ఉంది, అప్పుడు బర్లే తీసుకొని వేసుకొని పోయినాం.
ఈ ఆదివారం ఎన్ని తీసుకున్నావు?
ఈ ఆదివారం 5 తీసుకున్నాము, ఈయన 3 తీసుకున్నాడు, మొత్తం 8.
ఈ 3 తీసుకున్నారు. 5 ఎంత పడింది అన్న?
5 దానిలకు ఒకటి 40,000, 5 దానిలకు 2 లక్షలు.
2 లక్షలు.
2 లక్షలు.
ఒకటి చెప్పడం ఎంత చెప్పారు?
ఒకటి చెప్పుకోము, వాళ్ళు 45 చెప్పిండ్రు. ఇంకా మేము తగ్గించంగా తగ్గించంగా మేము 36 నుంచి అడిగినాము, 36 నుంచి అడిగినాము.
మీరు ఎక్కడి నుంచి అడిగినారు? కేరళ నుంచి.
ఇంకా లాస్ట్కు ఒకటి దగ్గర 40కి ఇచ్చిండు, ఒకటి దగ్గర 40కి ఇచ్చిండు.
ఒకటి దగ్గర 40. ఎన్ని సంవత్సరాలు అన్న అవి?
ఇవి 2 సంవత్సరాల బర్రెలు, 2 సంవత్సరాలు మేపుకోవాల్సింది.
2 సంవత్సరాలు. మళ్ళీ ఇంకో సంవత్సరం మేపుకోవాలి.
ఒక సంవత్సరం మేపుకో.
ఇంకా రేటు సరిపోను లేవు దానికి, మాలను బట్టి రేటు ఉంది, మాలను బట్టి రేటు ఉంది.
వాళ్ళని బట్టి ఉన్నాయి. అంటే వర్షాకాలం రేట్లు తగ్గుతాయి అంటారు కదా.
యా లేదు, అంతా కామన్, అంతా డూమ్ డూమ్ మాట్లాడతారు కానీ మామూలు లేదు, మాలను బట్టే రేటు.
మీ తాను బ్రీడ్ ఉండవా?
మాతో అక్కడ దొరకవు, దొరకవు, ఇక్కడికి వస్తుంది, బ్రీడ్స్ ఉంటాయి.
దొరకవు. Erragadda అంటేనే బ్రీడ్స్ ఉంటాయి. ఏ బ్రీడ్ తీసుకున్నావా అన్న?
మేము ముర్రా జాతి.
ముర్రా జాతి.
ముర్రా జాతి.
అన్న, నువ్వు ఏ బ్రీడ్ తీసుకున్నావు?
ఆయన ముర్రా జాతి.
ముర్రా జాతే.
ముర్రా జాతి. నువ్వెన్ని తీసుకున్నావు?
ఐదు.
3.
ఎంత పడింది అవి?
అవి 1,80,000, 1,60,000, 1,60,000, 1,80,000 3.
1,60,000.
మూడు.
చూడుందా?
సూడు 2 సూడు ఉంది, ఒకటి లేదు. వాళ్ళు 4 నెలలు సూడు చెప్తున్నారు కానీ లేదు లేదు.
లేదు. ఏ 2-3 నెలలు చెప్తారు అంతే.
3 నెలలు అనుకున్నాను అంతే. మనం అయితే 3 నెలలు అనుకోవాలి.
ఒకవేళ వీటికి రాకపోతే?
వీటికి రాకపోతే ఇంకా ఊళ్ళోనే చూసుకోవాలి మేమే. పాలు ఇప్పుడు పడ్డాలు కదా, ఇంకా ఇప్పుడు చెప్పనీకి రాదు.
అంటే బ్రీడ్ని బట్టి పాలు క్వాలిటీ చెప్తారు కదా,
అంటే వాళ్ళు 3 లీటర్లు 4 లీటర్లు ఇస్తామంటున్నారు. దాన్ని ఏజ్ని బట్ల
ఏజ్ని బట్టి.
ఫస్ట్ ఈతకు 2 లీటర్లు ఇస్తాయి, సెకండ్ ఈతకు ఇంత పెరిగిపోతుంటుంది. అట్లా
అంటే మీరు అమ్మటానికైనా సాదుకోవటానికి?
సాదుకోనికే
సాకుటానికి.
సాదుకోవటానికి.
సాదుకోనికే
సాకోనికి.
అంటే మీరు 1 ఇయర్ మేపాలి కదా మళ్ళా.
ఇంకా మేపాలే తప్పదు.
మేపాలి.
ఇంకా
ఓకే. అంటే ఇంకా తీసుకుంటావా?
ఇంకా మళ్ళీ వారం నెక్స్ట్ వారం చూద్దాం, ఆలోచన చేద్దాం. అమౌంట్ వేరే వాళ్ళు ఇచ్చేది ఉంది, ఇస్తే తీసుకుంటాం, లేదంటే ఇంక ఇడికే స్టాప్ చేస్తాం. ఉండేవి ఆడ 2 ఉండే గేదెలు, ఆడ 2 ఉన్నాయి, ఇవి 5, మొత్తం 7 అవుతాయి.
అండి ఇంకా ఇవి మీదే ఓన్ వెహికల్.
ఓన్ వెహికలే.
అంటే ఎర్రగడ్డ తక్కువ ఉండే అంటావా రేటు?
ఏం లేవు, మస్తు ఉన్నాయి డిమాండ్.
డిమాండ్ చెప్తున్నారా బ్రోకర్లు ఎక్కువ?
ఉండరు ఇంకా చెప్తారు వాళ్ళు, కానీ
ఓకే.
చెప్తారు వాళ్ళ తిప్పలు వాళ్ళదే, మన తిప్పలు మనదే. క్వాలిటీని పెట్టి సూడి ఉంది అంటే అని పెట్టినాం అట్లా. ఇంక అందుకే ఇంకా మనం వాళ్ళు 4 నెలలు అన్నారు, మనం 3 నెలలు గెస్ చేసుకొని పెట్టినాం ఆ రేటు.
అంతే.
అది మన అదృష్టం. రైతు నుంచే తీసుకున్నా లేదు, దళారులతో వేస్ట్.